పై ఉన్న శిల్పాలు చాలా అందంగా ఉంటాయి. దేవతలు, జంతువులు.
Hi friends, welcome to our channel. మనం ఈ రోజు తీయబోయే వీడియో గురించి మాట్లాడుకుంటే, శ్రావణ మాసం వచ్చిందంటే చాలు హిందూ బంధువులందరికీ పవిత్రమైన మాసం అని అంటూ ఉంటారు. ఈ మాసంలో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటే ఒక శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా శివునికైతే శ్రావణ మాసం ఒక ప్రత్యేకమైన మాసం అని అంటూ ఉంటారు. సోమవారాలు పురస్కరించుకొని పూజలు, అభిషేకాలు వంటివి చేస్తూ ఉంటే ఒక విశిష్టమైన మాసంగా పూజిస్తూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసం సందర్భంగా మన హిందూ బంధువులంతా ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయో అక్కడెక్కడికి దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా శివాలయాలను కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అయితే ఈ సందర్భంగా బ్రహ్మేశ్వర అని పురాతన ఒక దేవాలయం ఉంది. అయితే లోకేశ్వరం మండలంలోని abdullapur పక్కన కంకాపూర్ గ్రామంలో బ్రహ్మేశ్వర అనే దేవాలయం ఉంది. అయితే ఈ దేవాలయం పురాతన దేవాలయం అని చెప్పవచ్చు. ఈ దేవాలయాన్ని అయితే బ్రహ్మదేవుడు నిర్మించారని అంటూ ఉంటారు. మరి ఈ పురాతన దేవాలయం గురించి ఒక చరిత్ర ఉంది. అయితే ఈ బ్రహ్మేశ్వర దేవాలయానికి వెళ్ళాలంటే సరైన మార్గం కూడా లేదని చెప్పవచ్చు. ఎటువంటి రోడ్లు కానీ మార్గం కానీ లేనే లేదని చెప్పవచ్చు. ఓన్లీ మట్టి దారులే ఉన్నాయి. మరి అక్కడికి వెళ్ళి ఆ గుడి చరిత్ర ఏంటో తెలుసుకుందాం పదండి.
నిర్మల్ జిల్లాలోని ముధోల్ మండలంలో abdullapur పక్కన కనకాపూర్ గ్రామంలో బ్రహ్మేశ్వర దేవాలయం ఉంది. తైత్రయుగంలో బ్రహ్మదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించారని దీనిని బ్రహ్మేశ్వర్ అని పిలుస్తారు. ఈ ఆలయం యొక్క ప్రధాన భాగం 1600 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఆలయం ముందు ఉన్న మండపం దాదాపు 900 సంవత్సరాల పురాతనమైనది. శ్రీ దత్త ఆలయం బ్రహ్మేశ్వరుని ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఉంది. ఈ ఆలయం గోదావరి నది ఒడ్డున జన సమూహానికి దూరంగా ఎటువంటి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా ఉంది. అబ్దుల్లాపూర్లోని కనకాపూర్ బ్రహ్మేశ్వర దేవాలయం గురించి స్థల పురాణం ప్రకారం ఈ ఆలయం బ్రహ్మదేవుడు ఒక యజ్ఞం చేయడానికి ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నారని మరియు ఇక్కడ 99 యజ్ఞాలు చేశారని చెబుతారు. ఈ ఆలయంలోని ప్రధాన దైవలింగం ఇది గంగానది ఇసుకతో తయారైందని, తర్వాత అది రాయిగా మారిందని నమ్ముతారు. ఇంకా ఈ ఆలయం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటే ఈ ఆలయం బ్రహ్మదేవునితో సంబంధం కలిగి ఉందని మరియు బ్రహ్మదేవుడు ఇక్కడ యజ్ఞాలు చేశారని నమ్ముతారు. ఈ ఆలయం చాలా పురాతనమైనదని మరియు దీనికైతే ఒక గొప్ప చరిత్ర ఉంది అని మనం చెప్పుకుంటున్నాం. ఆలయ గోడలపై ఉన్న శిల్పాలు చాలా అందంగా ఉంటాయి. దేవతలు, జంతువులు, పక్షులు, పురాణ కథలు, శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఈ ఆలయం జోగులాంబ బాల బ్రహ్మేశ్వర దేవాలయంతో కూడా సంబంధం కలిగి ఉంది మరియు నవబ్రహ్మ ఆలయాలతో ఇది ఒకటి. ఈ ఆలయంలో సుమారు 15 నుండి 20 శివలింగాలు కూడా ఉన్నాయి. వీటిపై బ్రహ్మసూత్ర చిహ్నాలు ఉన్నాయి. ఈ చిహ్నాలతో ఉన్న శివలింగాన్ని పూజించడం సాధారణ శివలింగాన్ని పూజించడం కంటే 1000 రెట్లు ఎక్కువ శక్తివంతమైన నమ్ముతారు.
శ్రీ పాద శ్రీ వల్లభుడు ఈ పవిత్ర స్థలంలో 15 రోజులు పూజలు నిర్వహించారని కూడా నమ్ముతారు. శ్రీ ఆది శంకరాచార్యులు ఈ పవిత్ర భూమిని సందర్శించడానికి కూడా వచ్చారని నమ్ముతారు. ఇక్కడ ఒక గోశాల కూడా ఉంది. గోదావరి నది గర్భంలో శ్రీరాముడు మరియు శ్రీ పరశురాముడు ప్రతిష్ఠించిన ఇసుక శివలింగం ఇప్పటికీ ఉంది. మాకు వచ్చిన ఇన్ఫో ప్రకారం బ్రహ్మేశ్వర దేవాలయం గురించి ఈ పురాతన చరిత్ర ఇది అని చెప్పవచ్చు. అయితే ఈ బ్రహ్మేశ్వర దేవాలయానికి పండుగలతో పాటు మహాశివరాత్రి, శ్రావణ మాసం వంటివి పురస్కరించుకొని భక్తులందరూ బారులు తీరి ఇక్కడ దర్శించుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. నిర్మల్ జిల్లా నుంచి చుట్టుపక్కల పల్లెటూర్లతో పాటు ఈ జిల్లా నుంచి భక్తులందరూ తెలిసిన వారంతా ఇక్కడ దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ శివాలయానికి వచ్చి దర్శించుకుంటే వారు కోరిన కోరికలతో పాటు అనుకున్నవన్నీ జరుగుతాయని వారి యొక్క బలమైన నమ్మకం. ఈ సందర్భంగా శ్రావణ సోమవారాలను పురస్కరించుకొని ఈ శివాలయానికైతే భక్తులందరూ భారీగా తరలి వస్తారు. ఇక పండుగల వేళలో ఈ దేవాలయానికి దర్శించుకోవడానికి భక్తులందరూ బారులు తీరి వస్తుంటారు కాబట్టి ఈ ఊరి ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లే ఇబ్బందులు కలగకుండా జరుగుతాయని చెప్పవచ్చు. అయితే ఇక్కడ గతంలో రోడ్లు చాలా దారుణంగా ఉండేవి, కానీ ఇప్పుడు బాగున్నాయి. ఇక్కడికి వెళ్ళడానికి నేరుగా బస్సు అయితే లేదు, కానీ మట్టి మార్గంలో వాహనాల ద్వారా అయితే వెళ్ళవచ్చు. తెలంగాణలోని నిర్మల్ జిల్లాలో ముధోల్ మండలంలోని కంకాపూర్ గ్రామంలో ఈ బ్రహ్మేశ్వర దేవాలయం ఉంది. మీరు కూడా దర్శించుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి దర్శించుకోవచ్చు. ఇలా చాలా ఏళ్ల క్రితం దేవుళ్ళే నిర్మించిన దేవాలయం, యజ్ఞాలు చేసిన మహోన్నత దేవాలయం ఉందని కూడా ఎవరికీ తెలియదు. ఇలా దాగి ఉన్న దేవాలయాలకు అధికారులు, ప్రభుత్వం పట్టించుకొని అభివృద్ధి చేస్తూ భక్తులందరికీ తెలియచేయాలని మనం కూడా కోరుకుందాం.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారుగా, ఇలాంటి పురాతనమైన గుడిలు అయితే చాలానే ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ఇప్పుడున్న కంకాపూర్ గ్రామంలోని బ్రహ్మేశ్వర టెంపుల్కు ఇప్పుడున్న ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకొని అభివృద్ధి చేయాలని మేమైతే కోరుకుంటా ఉన్నాం. మరి ఫ్రెండ్స్, బ్రహ్మేశ్వర టెంపుల్పై తీసిన వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే లేటెస్ట్ వ్లాగ్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్, షేర్ చేయడంతో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.